ఇది మెయిన్గా ఏంటంటే ITI ఎవరైతే చేశారో అలాంటి వారికైతే ఇది మెయిన్గా ఉపయోగపడుతుంది. ఎలాంటి ట్రేడ్ అయినా ఉపయోగపడుతుంది అనమాట. టర్నర్ కానీ, మిషనిస్ట్ కానీ, ఫిట్టర్ కానీ వీరికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఈ బిట్స్ అనేవి ఎలాంటి ఎగ్జామ్లో అయినా, కాంపిటీషన్ ఎగ్జామ్లో అయితే ఖచ్చితంగా అయితే దీంట్లో నుంచి ఒకటో రెండో రావడం అయితే జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూద్దాం. First question, which of the following statement is correct? ఈ కింది వాటిలో ఏది కరెక్టు అని అడుగుతున్నాడు అనమాట. Gauges are used to check the size, templates are used to check the size, gauges are used to measure the size, gauges are used to check the shape of components. ఈ నాలుగుట్లో ఏది కరెక్ట్ అనుకుంటున్నారు మీరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీని గురించి తెలుసుకోవాలంటే ఈ మెటీరియల్స్ ఎక్కడెక్కడ వాడతారో తెలుసుకోవాలి. మెయిన్గా ఏంటంటే గేజ్ అనేది మనం థ్రెడ్డింగ్ చేసేటప్పుడు కానీ, అదేవిధంగా మనం బోరింగ్ చెక్ చేసేటప్పుడు కానీ, అదేవిధంగా టేపర్ని చెక్ చేసేటప్పుడు కానీ గేజెస్ అనేవి వాడతాం. గేజెస్ అనేవి చాలా రకాల టైప్స్ అయితే ఉంటాయి. మనం గేజెస్ తోటి ఎప్పుడైనా కానీ మనము మెజర్మెంట్ అయితే చేయడానికైతే రాదనమాట. ఓన్లీ చెకింగ్ మాత్రమే చేయొచ్చు. టెంప్లెట్ అనేది ఇది కూడా టెంప్లెట్ తోటి కూడా మనం చెక్ చేయొచ్చు అనమాట. టెంప్లెట్ అంటే ఏంటిదంటే మనము దీనికి మార్కింగ్ లేకుండా, మెజర్మెంట్ లేకుండా మనం టెంప్లెట్ అయితే యూజ్ చేస్తామన్నమాట. టెంప్లెట్ అనేది చీప్ క్వాలిటీ ఉంటుంది, అదేవిధంగా గేజ్ అనేది హై క్వాలిటీ ఉంటుంది. సి ఏంటిదంటే gauges are used to measure the size. ఇది తప్పు, ఆల్రెడీ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కాబట్టి ఇది తప్పు. డి ఏమంటుండు, gauges are used to check the shape of components. Option D correct అనమాట. Second, the feeler gauge used for. Feeler gauge అనేది మనము మెయిన్గా ఎందుకు వాడతాము? ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో కూడా వస్తుంది అనమాట. ఫస్ట్ ఫీలర్ గేజ్ అంటే ఏంటిదంటే మనం ఏదైనా రెండు జాబుల మధ్య ఏదైనా ఎయిర్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ ఎయిర్ గ్యాప్ను కొలవటానికి ఈ ఫీలర్ గేజ్ అనేది మనం యూజ్ చేస్తామన్నమాట. ఈ ఫీలర్ గేజ్ అనేది 1 డిగ్రీ నుంచి ఇంచుమించు 25 డిగ్రీ 50 డిగ్రీ వరకు అయితే ఉంటారన్నమాట. ఇవి సేమ్ బ్లేడ్స్ మాదిరిగా ఉంటాయన్నమాట. మనము షేవింగ్ చేసుకునే బ్లేడ్స్ ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే విధంగా కానీ షార్ప్గా ఉండవు. ఈ ఫీలర్ గేజ్ అనేది మనము ఎందుకు వాడతామని ఇక్కడ అడుగుతున్నాం. A feeler gauge is used for adjusting the part of the for play కాదు, checking gap between mating parts. ఇది బి అనేది కరెక్ట్ అనమాట. ఆ రెండు జాబ్ల మధ్యలో ఎయిర్ గ్యాప్ ఉన్నది మనం చెక్ చేస్తాం అనమాట. అది ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలంటే ఈ ఫీలర్ గేజ్లో అనేక రకాల సైజెస్ ఉంటాయి. ఆ సైజుని బట్టి మనం చెక్ చేసుకోవాలన్నమాట. థర్డ్ది, Center gauge is used for, center gauge అనేది ఎందుకు వాడతాం? First A, setting the lathe tool correct center height. B, checking the pitch of the thread. C, checking the fit of the thread. D, checking the profile of thread. మనం సెంటర్ గేజ్ అనేది మెయిన్గా ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోండి, టర్నర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ సెంటర్ గేజ్ అనేది మనం మెయిన్గా వాడేటిది ఏంటంటే టూల్ అనేది కరెక్ట్ సెంటర్ హైట్లో ఉండాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఈ టూల్ అనేది ఎబోవ్ హైట్ ఉండొద్దు, బిలో హైట్ ఉండొద్దు అనమాట. కరెక్ట్ సెంటర్ హైట్లో ఉండాలన్నమాట. సెంటర్ హైట్ ఉంటేనే మనకు ఏదైనా జాబ్ మనం ఏదైతే చేస్తామో అది కరెక్ట్ ఫినిషింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. లేకుంటే టూల్ బ్రేక్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పండి, సెంటర్ గేజ్ అనేది ఎందుకు వాడతాం? Setting the lathe tool correct center height అనమాట, ఆప్షన్ ఏ. ఫోర్త్ది, which one of the following gauge is used to check the threading tool of the for accuracy 60 degrees angle. మరొకసారి చెప్తాను, which one of the following gauges used to check the threading tool lathe for accuracy 60 degrees angle అంటున్నారు అనమాట. అంటే ఈ 60 డిగ్రీ యాక్యురసీ అనేది ఏ విధంగా చెక్ చేస్తామని అంటుండ అనమాట. ఇక్కడ స్క్రూ పిచ్ గేజ్, అదేవిధంగా thread plug gauge, center gauge, thread ring gauge. దేంతో చెక్ చేస్తాము? ఆల్రెడీ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక్కడ ఒక టూల్ అనేది మనం కరెక్ట్ సెంటర్ హైట్లో ఉంటేనే మనము ఫినిషింగ్ అనేది, జాబ్ యొక్క ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఈ థ్రెడ్డింగ్ కూడా, మనం థ్రెడ్డింగ్ టూల్ ఉంటుంది, ఆ థ్రెడ్డింగ్ టూల్ కూడా కరెక్ట్ సెంటర్లో ఉండాలన్నమాట. 60 డిగ్రీస్, 60 డిగ్రీస్ అంటే మెట్రిక్ థ్రెడ్స్ కాబట్టి ఇవి కరెక్ట్ సెంటర్లో ఉండాలన్నమాట. బిలో లెవెల్ ఉన్నా కానీ హై లెవెల్ ఉన్నా కానీ టూల్ అనేది బ్రేక్ అయిపోతుంది, మనం చేసే వర్క్ అనేది పాడవుతుంది అనమాట. అందుకోసమే సెంటర్ గేజ్ అనేది తప్పనిసరిగా యూజ్ చేసి టూల్ కరెక్ట్ సెంటర్ హైట్లో పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ది, which one of the following gauge is used to align the lathe tool with the work. Which one of the following gauge is used for lathe tool correct work. A tool వాడతాం? సెంటర్ గేజే వాడతాం. చూడండి, ఈ మూడు క్వశ్చన్లో కూడా ఒకటే ఆన్సర్ ఉంది. సిక్స్త్ది, a plug gauge which has it is go and no go sizes and same end of the has. ఈ గో అండ్ గో అదేవిధంగా నో గో ప్లగ్ గేజ్కు సేమ్గా ఏ గేజ్, ఎలాంటి గేజ్ అయితే వాడతాం అనమాట. ప్లగ్ గేజ్లో ప్రోగ్రెసివ్ ప్లగ్ గేజ్ అయితే వాడతాం అనమాట, ఆప్షన్ సి. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో నేను తొందర తొందరగా అయితే కానిస్తున్నాను.
సెవెంత్ది, the plane ring gauge is used for checking. Plane ring gauge ఎందుకు వాడతాము? Option B, external diameter of the cylindrical parts. అంటే మనం ఎక్స్టర్నల్ డయామీటర్ని చెక్ చేయడానికి ప్లేన్ రింగ్ గేజ్ అనేది వాడతాం అనమాట. టేపర్ హోల్స్ని చెక్ చేయడానికి ఏది వాడతాము? టేపర్ ప్లగ్ గేజ్ అని ఉంటుంది, అది వాడతాం అనమాట. ఇంటర్నల్ డయామీటర్ని చెక్ చేయడానికి ఏది వాడతాము? ప్లగ్ గేజ్ అయితే వాడతాము. ఎయిత్ది, taper plug gauge is used for checking. Taper plug gauge is used for ఎందుకు వాడతాం టేపర్ ప్లగ్ గేజ్ అనేది? మనకు క్వశ్చన్లోనే ఆన్సర్ అయితే ఉందన్నమాట. ప్లగ్ అంటే మీకు గుర్తొచ్చే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు టేపర్ ప్లగ్ అంటే మీకు గుర్తొచ్చేది ఏంటంటే, మనం సాకెట్లో మనం ప్లగ్ పెడతాం కదా, అది గుర్తు రావాలన్నమాట మీకు. మీకు బండ గుర్తు అనమాట ఇది. టేపర్ ప్లగ్ గేజ్ అని వచ్చింది అనుకోండి, ప్లగ్ అంటే ఏంటిది? మనం సాకెట్లో మనము ప్లగ్ మనం కరెంటు రావడానికి ఏం చేస్తాం? ప్లగ్ పెడతాం కదా. ప్లగ్ మనము లేకుంటే మిక్సీ ప్లగ్ కానీ గ్రైండర్ ప్లగ్ కానీ పెడతాం కదా, ప్లగ్ అనేది గుర్తు రావాలి. ప్లగ్ అంటే ఏంటిది? ఇంటర్నల్గా చెక్ చేసాడు అనమాట. టేపర్ ప్లగ్ గేజ్ ఏంటిదంటే టేపర్ హోల్స్ అనేది చెక్ చేస్తామన్నమాట. మనం ప్లగ్ అనేది ఎక్కడ వాడతాం? మనం ఇక్కడ ఎలక్ట్రీషియన్ మనము మిక్సీ కానీ అదేవిధంగా గ్రైండర్ ఒక ప్లగ్ అనేది ఏంది? ప్లగ్ అంటే హోల్లో పెట్టేటిది అనమాట. అది గుర్తుంచుకోండి మీరు. ఇక్కడ కూడా మీకు టేపర్ ప్లగ్ అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంది? టేపర్ హోల్స్ అనమాట. అదేవిధంగా థ్రెడ్ ప్లగ్ గేజ్ వచ్చిందనుకో సపోజ్, ఇక్కడ టేపర్ ప్లగ్ గేజ్ ప్లేస్లో మీకు థ్రెడ్ ప్లగ్ గేజ్ గుర్తొచ్చింది అనుకోండి. ప్లగ్ అంటే ఏంటిది? ఇంటర్నల్ అనమాట, లోపట. అప్పుడు మీరు ఏం చేయాలంటే థ్రెడ్ ఇంటర్నల్ థ్రెడ్స్ అనమాట. అట్లా గుర్తు తెచ్చుకోవాలన్నమాట. నైన్త్ది, gauges are made of. Gauges are made of. ఈ గేజెస్ అనేవి ఏమిటితో తయారవుతాయి? అలాయ్ స్టీల్ తోటి అయితే తయారవుతాయి అనమాట. అంటే ఒక్కొక్క మెటీరియల్ అనేది ఒక్కొక్క కాంపోనెంట్ అనేది ఒక్కొక్క విధంగా తయారవుతుంది అనమాట. గేజెస్ అనేవి అలాయ్ స్టీల్ తోటి అయితే తయారవుతుంది.